అగ్ని వెలుగుతోందనుకోండి, అందులో మీరు నెయ్యి పోస్తున్నారనుకోండి, ఆ అగ్ని ఇంకా ఇంకా పెరుగుతుంది. అదే వెలుగుతున్న అగ్నిహోత్రంలో మీరు నీళ్లు పోశారనుకోండి, అగ్నిహోత్రం చల్లారిపోతుంది. అట్లాగే దీప్తమగ్ని మివాంభస అంటారు. అగ్నిహోత్రంలో నీళ్లు పోసి చల్లార్చినట్టు కోపం వచ్చినప్పుడు ఎవరి మీద కోపం వచ్చిందో వాళ్ళ మంచిని జ్ఞాపకం చేసుకోండి. ఆయన ఎన్ని మంచి పనులు చేశాడు, ఎన్ని ఉపకారాలు చేశాడు, ఎంత ప్రేమగా ఉన్నాడు ఒకప్పుడు, మనం ఎందుకు అంత కోపం పెట్టుకోవాల్సిన అవసరం ఏముంది అని ప్రేమ స్వభావంతో విచారణ చేస్తే నీరు పడ్డప్పుడు అగ్నిహోత్రం ఎలా చల్లారిపోతుందో అట్లా కోపం చల్లారిపోతుంది. కాబట్టి కోపం అన్నది ఎప్పుడూ మంచిది కాదు. కాబట్టి పాము తన కుబుసాన్ని తాను ఎట్లా విడిచిపెట్టేస్తుందో అట్లా ప్రయత్నపూర్వకంగా సాధన చేసి కోపము ఎంత ప్రమాదకరమైనదో తెలుసుకుని కోపాన్ని విడిచిపెట్టేయాలి. మీ దగ్గర ఎన్ని మంచి గుణాలు ఉండనివ్వండి, కోపంగా ఉన్న వ్యక్తి దగ్గరికి రావడానికి ఎవరు ఇష్టపడరు. ఆయన చాలా కోపస్వభావుడండి, ఎప్పుడు ఎట్లా ఉంటాడో తెలియదు, కోపం వచ్చిందంటే చాలా గట్టిగా అరుస్తాడు, ఆయన ఇప్పుడు ఇలా గట్టిగా అరవడమా, ఇంత అవమానకరంగా మాట్లాడడమా అని కూడా ఆలోచించడు అని ఆయన దగ్గరికి వెళ్ళడానికి భయపడతారు. పాము పడగ మీద ఎంత గొప్ప మణి ఉన్నా ఎవ్వరూ ఆ మణి తీసుకోవడానికి ఇష్టపడరు. ఎందుకంటే అది పాము పడగ మీద ఉంది. ఎన్ని గొప్ప గుణాలున్నా కోపం ఉన్న వ్యక్తి దగ్గరికి వెళ్ళడానికి ఎవ్వరూ ఇష్టపడరు. అందుకే కోపాన్ని ఎంత తగ్గించుకుంటే, ఎంత తొందరగా కోపాన్ని విడిచిపెట్టగలిగితే విద్యార్థులు అంత వృద్ధిలోకి వస్తారు. మీరు చదువుతో పాటుగా తప్పకుండా నేర్చుకోవలసినటువంటి లక్షణం కోపాన్ని విడిచిపెట్టడం. అందుకంటున్నారు బద్దెన గారు, తన కోపమే తన శత్రువు, శత్రువు ఎట్లా పాడు చేసేస్తాడో అట్లా పాడు చెయ్యగలిగినటువంటి లక్షణము తప్ప బాగు చెయ్యడమన్న లక్షణమే లేని గుణం ఏదైనా ఉంటే కోపం ఒక్కటే.